గారి 151వ జయంతి సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా జోనల్ కోఆర్డినేటర్ Kathula Kanshiram గారిని ఆహ్వానిస్తున్నాను. మళ్ళీ అక్కడ చేసి
ముందుగా మహనీయులను స్మరిస్తూ, అక్క మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మరి 151వ జయంతి శుభాకాంక్షలు ఛత్రపతి సాహు మహారాజ్ గారికి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ సమయాన్ని కేటాయించినందుకు మీ వెంటనే జై భీమ్ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి రొల్లుల ధర్మేంద్ర గారికి మన జిల్లాకు ప్రత్యేక సమయం కేటాయించినందుకు జై భీమ్ తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు జై భీమ్ తెలియజేసుకుంటూ, మరి సాహు మహారాజ్ గారు మన దేశంలో 1974, 1922 ఆయన రాజ్యానికి రాజుగా కాకుండా సామాజిక నేపథ్యం కోసం 1874, 1922 ప్రాంతంలో ఆయన రాజుగా ఉన్నటువంటి రాజ్యానికి రాజే కాకుండా సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి ఏకైక వ్యక్తి మన సాహు మహారాజ్ గారు. అదేవిధంగా కొల్లాపూర్ రాజ్యంలో ఆయన రాజుగా కాకుండా మహిళలకు విద్య కోసం, అణచబడిన వర్గాల కోసం, రాజ్యం కోసం ఈ దేశంలో ఈ ప్రపంచానికి ఒక ప్రతిబింబాన్ని సృష్టించినటువంటి ప్రతిబింబానికి వెనుకంగా ఒక వెన్నుముకలాగా ముందుగా నడిచినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఆయన ఆర్థిక సహాయం చేసి మన దేశానికి, మన వర్గాలకు ఆయన ముందుండి నడిపించినటువంటి వ్యక్తిగా మన దేశంలో సాహు మహారాజ్ గారిని చెప్పి తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఈ దేశంలో దళితులకు మొదటిసారిగా 50% రిజర్వేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి మన సాహు మహారాజ్ గారు. అతని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మన వర్గాలు అతను ఒక రాజవంశంలో పుట్టి కూడా సామాజిక న్యాయం కోసం హెచ్చుతగ్గులు ఉండొద్దని చెప్పేసి మహాత్మా జ్యోతిరావు పూలే గారి సిద్ధాంతాలు ముందుకు తీసుకొచ్చి నిరంతరం మన దేశంలో సామాజిక న్యాయం కోసం పోట్లాడినటువంటి వ్యక్తి. అతన్ని ఈ దేశానికి పరిచయం చేసినటువంటి మన పార్టీ ఫౌండర్ మాన్యవర్ కాన్షీరామ్ గారు. మరి ఇంత మహోన్నతమైన వ్యక్తి మన పార్టీ ఆలోచన విధానం, పని విధానాన్ని ముందుకు తీసుకుపోతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈయన ఆశయాలు, ఈయన ఆలోచన విధానం, ఈయన పని విధానం, ఈయన ముందడుగు చేసినటువంటి సిద్ధాంతాలను ముందుగా ప్రతి ఒక్క గ్రామానికి ఇదే విధంగా ఇదే కమిటీ కార్యవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో చేసే విధంగా మనం కంకణబద్ధంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
కాన్షీరామ్ గారికి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని.